నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో వేసవి కాలంలో ఎండ తీవ్రంగా ఉన్న దృష్ట్యా అన్ని ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులకు ఆదేశించారు. మంగళవారం వివిధ శాఖల అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ప్రజలకు ఎక్కడ వడదెబ్బ తగలకుండా చూసుకోవాలని, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశించారు.
40 వరకు రావచ్చు. సో హీట్ వేవ్స్ దృష్టిలో పెట్టుకొని మనము ముందుగా చేయవలసినటువంటి పనులు ఉన్నాయి. అవి ఏంటనేది నేను సిఎస్ గారు చాలా డీటెయిల్గా వీసీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దీంట్లో ఈ హీట్ వేవ్స్కి సంబంధించి కొన్ని డిపార్ట్మెంట్స్కి రెస్పాన్సిబిలిటీ ఉంది. ముఖ్యంగా school education, ICDS, school education ఓవరాల్గా ముఖ్యంగా మన పంచాయతీ, ఆర్డబ్ల్యూఎస్, పబ్లిక్ హెల్త్, ఇట్లా అట్లా రెవెన్యూ బేసిక్ అన్నిట్లో ఉంటారు. ఫస్ట్ నేను మీ అందరికీ నిన్న మెసేజ్ పెట్టింది ఏంటంటే, అన్ని చోట్ల, అన్ని పబ్లిక్ ప్లేస్లో, అన్ని ఆఫీసుల్లో చలివేంద్రం ఏర్పాటు చేయండి. అది మినిమం రెండు పెద్ద కుండలు కొనేసి వాటర్ పోయటం. ఈ డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి break only for water 2 times ఇవ్వండి. మనం ఒకసారి ఇస్తాం మనం, అంతేనా? 2 టైమ్స్ ఇస్తున్నామా? ఏ టైంకి? ఇప్పుడు హాఫ్ డే కదా, Half day అయినా కూడా 2 టైమ్స్ ఇస్తున్నారా?
Half day sir. అవును సార్, మార్నింగ్ 10 o'clock ఒకసారి, మళ్ళీ 12 గంటలకు ఒకసారి.
12 గంటలకు అయిపోతుంది కదా అయ్యా, అంతేనా? మళ్ళీ
అంతే సార్, భోజనం చేసి
దాన్ని బ్రేక్ అంటారు. ఇవ్వండి మీరు ఒక బ్రేక్ 10 నిమిషాలు ఇచ్చే బదులు 2 బ్రేక్ 5-5 నిమిషాలు ఇవ్వండి. అది ఓన్లీ వాటర్ బ్రేక్. అది కంపల్సరీగా వాటర్ తాగమని చెప్పాలి పిల్లలకి, కంపల్సరీగా వాటర్ ఏర్పాటు చేసుకోవాలి మీరు. అట్లా మనకేం రాదు మంచి. అసలు 11 తర్వాత ఎటువంటి పరిస్థితిలో ఒక్కరు కూడా ఉండకూడదు వీళ్ళు. అలాగే చెప్పి వీళ్ళకి మళ్ళీ ఫుల్ వేజ్ కావాలంటే దానికి తగ్గ అవర్స్ పని చేయాలి. సో 2 పూటలు ప్లాన్ చేసుకోండి. బట్ ఎక్కడ కూడా మన వెబ్సైట్లో ఇలాంటి ఇష్యూస్ రాకూడదు. అట్లా ఏర్పాటు చేసుకోవచ్చు. Drinking water compulsory. Medical and health వాళ్ళకి ఆ ఏరియాలో ఉపాధి హామీ వర్క్స్ జరుగుతుంటే లోకల్ ఉన్న పిహెచ్సికో, సిఎస్సికో, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్కో వాళ్ళకి ఇన్ఫర్మేషన్.